Hello friends, good evening. ఈరోజు మీకు OWDC చూపిస్తున్నానండి. ఇదేంటంటే నాకు ఇక్కడ మొక్కల గ్రూపులో ఒక ఫ్రెండ్ కలిశారు, పావని గారని. ఆవిడ ఇచ్చారండి ఇది. ఆవిడ తయారు చేశారు, ఈ బాటిల్తో నాకు ఇచ్చారు. ఇచ్చి అమ్మ కొద్దిగా వేసి బాల్టీలో బాల్టీ నీళ్ళు వేసేయండి, వేసిన తర్వాత కొద్దిగా బెల్లం కలపండి దాంట్లో అన్నారు. నేను దీనికి దగ్గర దగ్గర పావు కేజీ పైన కలిపానండి, ఎక్కువగానే కలిపాను. ఎంత ఎక్కువ కలిపితే అంత మంచిదంట. అయితే ఇది రోజు మనం ఐదు రోజులు ఇలా ఉంచాలి, రోజు ఇలా కలుపుతూ ఉండాలి, ఒకే లైన్లో కలుపుతూ ఉండాలండి. ప్రతిరోజు ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే అది ఐదు రోజులకి అది ఫార్మాట్ అవుతుంది. అప్పుడు దీన్ని ఏ చనిపోయిన మొక్కకైనా వేస్తే ఇది బతుకుతుందంట. దీంట్లో నేను ఇది కూడా కలిపాను. ఇదేంటి కౌ యూరిన్ అండి, ఇది టూ ఇయర్స్గా నా దగ్గర ఉంది. ఆ పాతది కలిపాను, అది కూడా చాలా మంచిది కదా వీటికి మొక్కలకి వేస్తే అనేసి. అయితే బెల్లం నీళ్ళు ఆవిడిచ్చిన ఈ బాటిల్తో ఇచ్చారండి ఆవిడ, OWDC. అది కూడా వేసాను, కొద్దిగా వేసాను, వేసి కలిపాను. ఇప్పుడు ఇది ఫార్మాట్ అయ్యింది. ఇది మొక్కలకి వేయడానికి సరిపోతుంది. ఇది వేసిన తర్వాత దాని కింద లోపల మరి కొద్దిగా ఉంచేస్తానండి. ఉంచేసి దాంట్లో మళ్ళీ కలిపేసి మళ్ళీ చేస్తాను. పావని గారు thanks అండి మీకు.